తెలంగాణ రాష్ట్రంలో నవంబర్ 29వ తేదీన జరుగు దీక్షా దివాస్ కార్యక్రమం గురించి బీఆర్ఎస్ ముఖ్య నేతలతో సమావేశాన్ని నిర్వహించారు. నవంబర్ 29న దీక్షా దివాస్ కార్యక్రమంలో భాగంగా మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో స్వామి గౌడ్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు శంభీపూర్ రాజు అధ్యక్షతన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు Chamakura Mallareddy, KP Vivekananda, Madhavaram Krishnarao, Bandari Laxma Reddy, Malkajgiri parliament BRS party incharge Ragidi Laxma Reddy, Nandikanti Sridhar, Jahangir Pasha, senior నాయకులు, ఉద్యమకారులు, మహిళా నాయకురాళ్లు, ముఖ్య నేతలతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ నవంబర్ 29న జరగబోయే దీక్షా దివాస్ కార్యక్రమానికి గులాబీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరారు.
ప్రోగ్రాం కాదు, అది రాష్ట్ర ప్రోగ్రాంగా తీసుకుని మనందరం కూడా పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక మల్లారెడ్డి సార్ చెప్పినట్టు కేటీఆర్ గారి ప్రోగ్రాం జరుగుతూ ఉంటే నేను వివేకన్న ఈ సందర్భంలో కొన్ని సందర్భంలో చాలా ఫస్ట్ తిరుగుతూ ఉన్నాం. నిన్న ఒక ఉదాహరణ చెప్తాం. మేము మహబూబాబాద్కి వెళ్ళాము.
మరి ఈ ప్రోగ్రాంకి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్వామి గౌడ్ గారికి, స్థానిక శాసనసభ్యులు వివేకానంద గారికి, అలాగే కృష్ణారావు గారికి, అలాగే బండారు లక్ష్మారెడ్డి గారికి, మిత్రుడు శ్రీధర్ గారికి, అలాగే జాంగీర్ గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా అని చెప్పి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మరి ఏదైతే దీక్ష 29 తారీఖు నవంబర్ రోజున స్టార్ట్ చేసిందో దాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి మరి ఎంత కష్టపడ్డది బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ మన వాళ్ళందరూ కూడా కొంచెం సైలెంట్ గా ఉండడము, పిలుపు వస్తలేదు అనుకోవడము, సరే వాళ్ళకు కూడా ఒక సంవత్సరం ఛాన్స్ ఇద్దాం అనుకోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి. నిజంగా అవన్నీ జరిగినాయి. సంవత్సరం
తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ రావు, జై మల్లన్న, జై శంభపురం రాజు, జై కృష్ణన్న, జై లక్ష్మణ.
జై వివేకన్న, జై సాగన్న, జై మన
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.